Friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపి ఉప్పరే ఉండాలని కోరుకుంటాను. మళ్ళీ వచ్చిందండి మీ పవన్ ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటారా, ఇవాళ నేను సత్తెనపల్లి వచ్చానండి. సత్తెనపల్లి ఎవరున్నారు అనుకుంటున్నారా? మన దగ్గర అనూష గారు ఉన్నారు. అనూష గారు నా కస్టమర్గా వచ్చారు. కస్టమర్గా వచ్చి ఏడు నెలల్లో ఇరవై ఐదు కేజీలు బరువు తగ్గారు. తగ్గాక కోచ్ ఆపర్చునిటీ తీసుకున్నారు. మంచిగా సూపర్వైజర్ కూడా టూ మంత్స్లో కంప్లీట్ చేసుకున్నారనమాట. మరి అనూష గారికి నేను ఇవాళ ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఇంటర్వ్యూ దేనికి అంటే, చాలామంది కోచెస్ నా దగ్గరికి వస్తారు, కానీ మేడం మేము మేము దగ్గరగా లేరు కదా, నాకు దగ్గరగా క్లబ్ ఉంటే మేము ఇలా మా కోచ్ దగ్గరగా ఉంటే మాకు ఎక్కువ సర్వీస్ అందిద్దని మేము అలా వెళ్తున్నాం, కానీ మీ దగ్గరే జాయిన్ అవ్వాలని మాకు ఉంటుంది అని అంటారనమాట. అలాంటి వాళ్ళకి నేను ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను అనేది వాళ్ళ వీడియో. అనూష గారి స్టోరీ అంతా విందాం. అనూష గారు సత్తెనపల్లిలో ఉంటారు, నేను పిడుగురాళ్ళలో ఉంటాను. అయినా అనూష గారి వర్క్ అనూష గారు చేసుకుంటారు, నా వర్క్ నేను చేసుకుంటాను. మంచిగా ఇద్దరం గ్రో అవుతున్నాం. మరి అనూష గారు ఎలా మన కమ్యూనిటీకి వచ్చారు, ఎలా ఇప్పుడు దాకా మనతో ఉన్నారు, మొత్తం తెలుసుకుందామా స్టోరీ మొత్తం. మీకు నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి, లేదు కోచ్ ఐడి కావాలంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. ఆ డీటెయిల్స్ అన్నీ మీకు దొరుకుతాయి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మరి లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దామా? అనూష గారు పరిచయం చేసుకోండి మా కోచ్.
హాయ్,
హాయ్, చెప్పండి, మీరు వచ్చి ఎన్ని రోజు ఎన్ని రోజుల్లో ఎంత వెయిట్ లాస్ అయ్యారు?
నేను ఏడు నెలల్లో ఇరవై ఐదు కేజీల వెయిట్ లాస్ రిజల్ట్ తీసుకున్నాను.
సూపర్, ఏడు నెలల్లో ఇరవై ఐదు కేజీల బరువు తగ్గారు. సూపర్. ఎన్ని మంత్స్లో సూపర్వైజర్ అయ్యారు?
టూ మంత్స్లో కంప్లీట్ చేసుకున్నాను.
మరి మీరు ఎక్కడో ఉన్నారు, నేను ఎక్కడో ఉన్నాను. ఎలా మీకు ఈ కో అంటే ఎలా మీకు ఈ సర్వీస్ అంతా అందుతుంది మా వైపు నుంచి?
Zoom classes.
Daily Zoom classes, ఏమేం క్లాసెస్లో మీరు అటెండ్ అయ్యి మీకు ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నారు?
నేను మార్నింగ్ కూడా అటెండ్, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏవే సెషన్లు అయితే జరుగుతాయో మొత్తానికి అటెండ్ అవుతాం.
ఓకే,
నాతో పాటు మా కస్టమర్స్ కూడా.
అంతే కదండి, నేను అదే చెప్పాలనుకుంది మెయిన్. మీ కస్టమర్స్ కూడా జాయిన్ అవ్వచ్చు. మీరు ఒకవేళ కోచ్ అనుకోండి, మీకు వర్కౌట్స్ ఉంటాయి, లైవ్ వెల్నెస్ క్లబ్ ఉంటుంది, అంటే మార్నింగ్ న్యూట్రిషన్ టాపిక్ ఉంటుంది అనమాట, ఈవినింగ్ డౌట్ సెక్షన్ ఉంటుంది. మళ్ళీ మీ కోచెస్, మీరు కోచెస్ అయితే కోచెస్ ట్రైనింగ్స్ కూడా విడిగా ఉంటాయి అనమాట. ఓన్లీ కోచెస్కి ఇచ్చే ట్రైనింగ్స్ విడిగా ఉంటాయి, అన్నీ జూమ్లోనే ఉంటాయి. ఫస్ట్ నుంచి నేను పిడుగురాళ్ళలో ఉన్నాను, అనూష గారు సత్తెనపల్లిలోనే ఉన్నారు. నాకు ఫోన్లో ఇలాగే ఎవరైతే యూట్యూబ్ ఛానల్ చూసి అలాగే నాకు కనెక్ట్ అయ్యారనమాట. వచ్చారు. వచ్చాక మంచిగా ముందైతే వెయిట్ లాస్ ఐడి తీసుకొని, కస్టమర్ ఐడి తీసుకొని మంచిగా రిజల్ట్ అయితే తీసుకున్నారు. అదంతా కంప్లీట్ అయ్యాక అక్క నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది, నేను ఎక్కువ మంది పీపుల్ హెల్ప్ చేస్తానని కోచ్ ఆప్షన్ తీసుకున్నారు. కోచ్ ఆప్షన్ తీసుకొని మంచిగా సూపర్వైజర్ అయ్యారు. మంచిగా ఇక్కడ బాగా రన్ చేసుకుంటున్నారు, సత్తెనపల్లి మంచిగా వర్క్ చేసుకుంటున్నారు. మరి ఎలా సర్వీస్ అందుతుంది? డైలీ నేను పిడుగురాళ్ళ నుంచి వచ్చి దాన్ని ఇక్కడ నేర్పలేను కదండి వీళ్ళు, కాబట్టి డైలీ మా దగ్గర జూమ్ క్లాసెస్ ఉంటాయి కదా, చక్కగా జూమ్లో కనెక్ట్ అవుతున్నారు, అన్నీ నేర్చుకుంటున్నారు. వాళ్ళ కస్టమర్స్ కూడా అదే జూమ్ క్లాసెస్ ఇస్తున్నారు. మంచిగా అలా గ్రో అవుతూ ఉన్నాం అనమాట. మీరు ఏం డౌట్ పెట్టుకోక్కర్లేదు, మీరు ఎక్కడున్నా నేను ఎక్కడున్నా మంచిగా ఇలా జూమ్లో కనెక్ట్ అయ్యి చేసుకోవచ్చు. మనకి సత్తెనపల్లిలో, విజయవాడలో, మార్కాపురంలో, మద్ వైజాగ్లో ఉన్నారు, బళ్ళారిలో ఉన్నారు, మహారాష్ట్రలో ఉన్నారు. ఇంకా చాలా పేర్లు నాకు దబ్బుకుని గుర్తు రావట్లేదు. చాలా చోట్ల వేరే కంట్రీలో కూడా కోచ్ ఐడి తీసుకొని వాళ్ళు సర్వీస్ చేసుకుంటున్నారు అనమాట. కస్టమర్ ఐడీస్ కూడా వేరే కంట్రీస్లో కూడా తీసుకున్నారు. మీరు ఎక్కడున్నా సరే మీకు జూమ్ క్లాసెస్ ఉంటాయి. మీ టైమింగ్స్ తగ్గట్టు జూమ్ క్లాసెస్ ఉంటే మీరు చక్కగా తీసుకోవచ్చు. నాకైతే దుబాయ్లో కూడా చాలామంది కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా నేను సర్వీస్ ఇస్తూ ఉంటాను అనమాట. ఇలా మీరు ఎక్కడి నుంచి జరుగుతున్నా సరే మీరు చక్కగా జూమ్ క్లాసెస్లో సర్వీస్ తీసుకుంటూ ఐడి తీసుకొని అప్రోచ్ అవ్వచ్చు. అనూష గారు, మొత్తానికి నా దగ్గరికి రావడం మీకు హ్యాపీయేనా?
చాలా హ్యాపీ.
ఎందుకంటే ఈ మాటలు నేను డబ్బులు ఇచ్చి చెప్పించలేను కదండి, ఇదంతా నిజం.
డబ్బులు ఇచ్చినా కానీ చెప్పను నేను.
ఎందుకంటే ఇదంతా నిజాయితీతో ప్రేమతో మాత్రమే వస్తుందండి, ఇంకా రెండోది ఏమీ లేదు. హెర్బల్ లైఫ్లో వచ్చేది లాస్ట్కి ఏంటి అంటే ప్రేమ, నిజాయితీ, ఇది మాత్రమే ఉంటుందని నేను నమ్ముతానండి. ఎప్పటి నుంచి అనూష గారు త్రీ ఇయర్స్ నుంచి ఉంటున్నారు చక్కగా. నాతో ఎప్పుడు ఎలా ఉంటారంటే ఒక సిస్టర్ లాగా. ఇప్పుడు మేడం అని పిలుస్తున్నారు కానీ మామూలుగా అయితే అక్కనే పిలుస్తారు నన్ను. మంచిగా ఉంటాము. మీరు కూడా మా ఫ్యామిలీలో జాయిన్ అయిపోవాలి, మంచిగా ఉండాలి అనుకుంటే మీకు జూమ్ క్లాసెస్ కావాలి, ఐడి కావాలి, మీరు కూడా మా ఫ్యామిలీలో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక స్కూల్ నెంబర్ కాల్ చేయండి. కాల్ చేస్తే నేను డీటెయిల్గా చెప్తాను, ఐడి ఇస్తాను, మీకు ఇబ్బంది ఏమీ ఉండదు. మీరు ఎక్కడున్నా కోచ్ ఆపర్చునిటీ తీసుకోవచ్చు. ఈ వీడియో సారాంశం ఏంటి అంటే మీరు ఎక్కడున్నా కోచ్ ఆపర్చునిటీ తీసుకొని జూమ్లో ట్రైనింగ్ తీసుకోవచ్చు. కావాలి అనుకునే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ చేయండి, మీ డీటెయిల్స్ చెప్పండి, దానికి ఎలా మీరు అప్రోచ్ అవ్వాలి ఏంటి నేను మొత్తం చెప్తాను. ఓకేనా? బాయ్. మరి ఇంకొక వీడియో కూడా వస్తుందండి అనూష గారితో నేను ఎలా ఉంటాను అది కూడా, అది కూడా చూడండి.
బాయ్.
ఇవాళ కానీ రేపు కానీ పోస్ట్ చేస్తాను. Bye bye.